ఇది హోటల్స్లో చేసే కారపొడి అన్నమాట. అది ధనియాలతో చేస్తాం కానీ ధనియాల కారం అనరు దీన్ని, కారపొడి అంటారు. ఇది ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. రైస్లో కూడా తింటారు. ఇది బాలింతలకు కూడా ముందు ముద్దలో కాస్త నాలుగైదు ముద్దల్లో ఇది కారపొడేసి నెయ్యేసి పెడతారనమాట. అట్లాగే ఇది చాలా అన్నిటికీ పనికొస్తుంది, తినటానికి మంచిదన్నమాట. ధనియాలు ముందు తెచ్చుకోగానే బాగా ఏరుకోవాలి. దానిలో కాడలు ఉంటాయి, కొంచెం నలకలు కూడా ఉంటాయి. అవన్నీ బాగా ఏరి పెట్టుకుని బాగు చేసుకోవాలన్నమాట. దీంట్లోకి నేను యాభై గ్రాముల ధనియాలకే చూపిస్తున్నాను. దీనికి నాలుగు ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా సాల్టు, ఒక నిమ్మకాయ అంత చింతపండు, ఒక ఎల్లుల్లిపాయ సరిపోతాయి. ఆయిల్ పెద్దగా ఏం పట్టదు. ముందుగా బాణల్లో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ పోసుకుని ఆ మూడు ఎండుమిరపకాయలు వేపుకోవాలి. అది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. హైలో పెడితే అన్నీ మాడిపోతాయి అన్నమాట, నల్లగా వస్తుంది పౌడరు. చక్కగా సిమ్లో పెట్టుకుని వేపుకుంటే కాస్త టైం పట్టినా కానీ స్లోగా వేగుతాయి, చాలా బాగుంటుంది. కారం కారపొడి తినటానికి కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒళ్ళు కూడా ఆరుతుంది అనమాట. అందుకే బాలింతకు పెడతారు, ఒళ్ళు ఆరుతుంది, కాస్త సన్నబడతారు. ఇది నెయ్యి వేసుకు తినచ్చు. నెయ్యి వేసుకున్నంత మాత్రం ఏం ప్రాబ్లం రాదు, పొడి పొడిగా ఉంటుంది కాబట్టి కాస్త ఇడ్లీలో కూడా అందుకే నెయ్యి వేసుకుంటారు, ఆ రైస్లో కూడా నెయ్యి వేసుకుంటారు అనమాట. ఇది చక్కగా అలాగ లో ఫ్లేమ్లోనే పెట్టి అలా వేపుకోవాలి. కాస్త రంగు వస్తుంది అనుకున్నప్పుడు కొంచెం చింతపండు ఏరి పెట్టుకుని చింతపండు వేయాలన్నమాట. చింతపండు మనం తడపకూడదు, పొడిదే వేస్తాము. అంటే అది కొంచెం ఆ వేడికి మెత్తబడుతుంది, మిక్సీ తిరగాలి కదా మనకి, అందుకని కొంచెం మెత్తబడతాకి వేస్తామన్నమాట చింతపండు. ఒక స్పూను జీలకర్ర, ఆ ఎల్లుల్లిపాయ కూడా వేసేసుకుంటాం అన్నమాట. ఎల్లుల్లిపాయ వేసాక ఇంకేమీ మనం వేపన అవసరం లేదు, ఎందుకంటే జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసాక కట్టేసుకోవాలి స్టవ్. అప్పుడు ఇది చల్లారాక మిక్సీ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒక స్పూను సాల్ట్ కూడా చూపించాక అది వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇడ్లీలకు దోశలకు అన్నిటికీ బాగుంటుంది. ఒళ్ళు ఆరుతుంది, బాలింతకి పెట్టుకోవచ్చు అన్ని విధాలా. ఇది జ్వరం వచ్చినా కానీ కాస్త చారు పెట్టి ఇది కొంచెం నెయ్యి వేసి తినిపించి చారు కలిపి తినిపిస్తే చాలా బాగుంటుంది అన్నమాట. దీన్ని కారపొడి అంటారన్నమాట. ధనియాల కారం అన్నమాట అన్నారు, కారపొడి అంటారు. ఇది చాలా బాగుంటుంది.